తనయుడు చెడుగైయుండెన జనకుని తప్పనెడు మాట సత్యము ఎరుగు. కావున నీ జననీ జనకులకు అపఖ్యాతి యగురేతి కొనకు కొనకు కుమారా. కావున నీ జననీ జనకులకును అపఖ్యాతి యగురేతి గొనకు కుమారా. ఒరేయ్ అబ్బాయి, నీకు పన్నెండు ఏಳುరా, పదమూడు ఏಳುరా, పదహారు ఏಳುరా, నేను నీకు ఎందుకు చెబుతున్నానంటే తనయుని తనయుడు చెడుగైయుండిన జనకుని తప్పన్న మాట సత్యము ఎరుగు. పిల్లాడు చెడిపోతే ఎవరిని అంటారండి? ఊళ్ళో వాళ్ళు తండ్రిని అంటారండి ఖచ్చితంగా. పెంపకం చేత కాదు, అదో పెంపకం వీడు అంటారు ఇక్కడ ఖచ్చితంగా. ఇప్పటికీ ఉందండి ఆ మాట. అదే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వచ్చాక చెడిపోతే అప్పుడేమంటారు? ఏం చేస్తారమ్మా, ఇంకా ముప్పై ఏళ్ళు వచ్చినా కాపలా కాస్తూ కూర్చుంటారా, పిల్లల్ని కన్నాం కానీ వాళ్ళ తలరాతను కన్నామా, అప్పుడు వేరే సామెత. కానీ పదహారు పద్దెనిమిది ఏళ్ల లోపు ఏముంటుందంటే ఖచ్చితంగా మగపిల్లాడు చెడిపోతే తండ్రి బాధ్యత అంటారు, ఆడపిల్ల చెడిపోతే తల్లి బాధ్యత అంటారు. ప్రాయేణ గృహిణీ నేత్ర కన్యార్థేషు కుటుంబినక. ఆడపిల్లల మనస్తత్వం తల్లికి తెలిసినట్టుగా తండ్రికి తెలిసే అవకాశం లేదు. తండ్రి దగ్గర వీళ్ళు చేరి పదహారేళ్ళ అమ్మాయి డాడీ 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 అనగానే ఈయన పదివేలు ఇచ్చేస్తాడు. ఈయన ఆ పదివేలు ఎక్కడికి వెళ్ళిపోతాయి అందరికీ తెలుసు. అదే తల్లి అయితే అడగగానే ఇచ్చేస్తారేంటి, చూసుకోద్దా అంటుంది. ఎందుకంటే ఆడపిల్ల, ఆవిడ ఆడదు తెలుసు. ఎందుకు దానికి పదహారేళ్ళ దానికి పదివేలు దేనికండి? నిన్నగాక మన పత్రికల్లో మీరు చూసుంటారమ్మా, పదహారు లక్షలు వెళ్ళిపోయినా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అమ్మాయి అకౌంట్ నుంచి. ఎందుకంటే తండ్రి గారు బ్యాంక్ ఖాతా ఇచ్చేసాడు, ఆయనకి ఫోన్ ఇచ్చాడు. ఫోన్ అడిగింది, తన ఫోన్ ఇచ్చాడు. ఆ ఫోన్లో ఆయన పేటీఎం ఫోన్ ఫోన్ ఫోన్పే ఉంది, అందులో ఉన్నాయి, శుభ్రంగా వాడేసింది. అటువంటి ఫోన్ పిల్లలకి ఇచ్చుకుంటారా? జరుగుతున్నదే ఇప్పుడు పెద్ద గొడవ. పదహారు లక్షలు చివరికి మళ్ళీ ఆ డబ్బులు మళ్ళీ రాబట్టాలి కాబట్టి కిడ్నీ అమ్ముకుందుకు సిద్ధపడతారు. ఎంత విచిత్రం, ఎంత విచిత్రం. పదహారేళ్ల వాళ్ళకి ఈ ఆలోచనలు ఎలా వస్తున్నాయి? కుమార శతకం పాఠ్యాంశంగా లేకపోవడం వల్ల విద్యా వ్యవస్థలో మళ్ళీ శతకాలు పాఠ్యాంశాలు కావాలి. అప్పుడే యువతరం బాగుంటారు ఖచ్చితంగా. మనం దానికోసం ప్రయత్నం చేయాలి, ఉద్యమం చేయాలి, ఊరేగింపు చేయాలి అవసరమైతే. ఈ ఊరికే ఏవో పాఠాలు, విదేశీ కథలు, విదేశీ వ్యధలు పట్టుకొచ్చి మన నెత్తి మీద రుద్దడం కాదండి. ఎంత మంచి శతకాలు ఉన్నాయి ఇక్కడ. పద్ పద్ పద్యం చదివితే చాలా అర్థమవుతుందండి. ఇటువంటివి ఐదేళ్ల నుంచి పదహారేళ్ల వరకు నేర్పేమనుకోండి, కొంతమంది అయినా బాగుంటారు కదా. వింటూ ఉండగా మార్పు రాదండి మనుషుల్లో ఖచ్చితంగా. అవి ముందు పాఠ్యాంశాల్లో పెట్టేలా చేయాలి మనం. ఏదో పెడుతున్నా ఇంగ్లీష్ మీడియం ఉన్నంతకాలం ఇవి పాఠ్యాంశాలు అయ్యే అవకాశం లేదండి, నాకేం మొహమాటం లేదు. తెలుగు మాధ్యమం మళ్ళీ రావాల్సిందే, సంస్కృత విద్యాభ్యాసం మళ్ళీ పెరగాల్సిందే, హిందూ ధర్మం సంపూర్ణంగా వెలుగొందాల్సిందే. అప్పుడే భారతదేశము భారతీయులు బాగుంటారు.
రాదు అని మీరు అనుకోవద్దు దయచేసి. కాలం ఎప్పుడూ చక్రం లాంటిది. కాలం చక్రం, నిచ్చెన కాదు. అజ్ఞానంలో ఉండద్దు. కాలం చక్రం, పోయింది ప్రతీదీ మళ్ళీ వస్తుంది, వచ్చింది ప్రతీదీ మళ్ళీ పోతుంది, లెక్క అది. ఇదివరకు తెలుగు సంస్కృతాలు మాత్రమే చదువుకుని ఈ దేశంలో బతకలేదా? వందల ఏళ్ళు బతికాం. ఏదో ఇంగ్లీష్ వాళ్ళు వచ్చారు, వాళ్ళ భాష నేర్పారు, ఏదో నేర్చుకున్నాం. భాష నేర్పిపోయారా, మొత్తం మనస్తత్వం అంతా నేర్పారు ఇక్కడ. ఇప్పుడు వాళ్ళు వదిలారు కానీ వాళ్ళ జిడ్డు వదలలేదు మన ఇక్కడ. పిల్ల పోయినా పురిటి కంపు పోలేదని వాళ్ళు పోయారు కానీ వాళ్ళ జిడ్డు వదలలేదు ఇక్కడ. ఇది ఇది మన ప్రాణం తీస్తుంది ఇక్కడ. ఇది ఇటువంటివి లేకుండా పోయాయి. తనయుడు చెడుగైతే వెంటనే ఊళ్ళో వాళ్ళు ఎవరిని అంటారండి? ఎక్కడ కలిసినా ఇప్పుడు ఊళ్ళో వాళ్ళు అంటే హైదరాబాద్లో ఇక్కడ కూడా ఉన్నాయి కదా, కాస్మోపాలిటన్ క్లబ్బులు, రోటరీ క్లబ్ రోటరీ క్లబ్బులు, సై ఇదేమిటి లయన్స్ క్లబ్బులు, అన్ని మహిళా సంఘాలు అన్నీ ఉన్నాయి కదా. ఏమంటారు వెంటనే? అమ్మాయిని సరిగ్గా చూసుకోవద్దా అని ఆడదాన్ని అంటారు, అబ్బాయిని సరిగ్గా చూసుకోవద్దా అని మగాడిని అంటారు. మరి చూసుకోవాలి కదా, అదే చెప్పాలి పిల్లలకి. నాయన నీకు ఎందుకింత చెబుతున్నానంటే పక్కింటి వాడికి నేను చెప్తాను ఎట్రా పని లేక. తనయుడు చెడుగై ఉండిన జనకుడి తప్ప నెడు మాట సత్యము ఎరుగుము. కొడుకు చెడిపోతే తండ్రిని అంటారు, కూతురు చెడిపోతే తల్లిని అంటారు. ఖచ్చితంగా ఇద్దరిది బాధ్యతే, కానీ ప్రాధాన్యం అనేది ఒకటి ఉంటుందిగా. అందుకని నీకు చెప్పాల్సి వస్తుంది నాయన. కావునని జననీ జనకులకు అపఖ్యాతి అపఖ్యాతి యగు రీతి గొనకు కుమారా. కాబట్టి మాకు చెడ్డ పేరు రాకూడదు నాయన. మేమంతా మంచివాళ్ళమే, ఏదో తండ్రిచ్చిన ఆస్తి నిలబెట్టుకున్నాం, ఇంకాస్త దాన్ని పెంచి నీకు ఇద్దాం అనుకుంటున్నాం, కానీ నువ్వు ఈ వ్యసనాల్లో ఉంటే ఎలా ఇస్తావురా, ఆస్తి కూడా పాడైపోతుంది కదా అని స్పష్టంగానే చెప్పాలి. వారి మనోభావాలు దెబ్బతింటాయనడం కాదు, మనోభావాలు బాగుపడడం కోసమే చెప్పేది ఈ మాట. ఏం చెబితే ఏమనుకుంటారు అంటే ఇక అవన్నీ పెంచలేమండి మనం ఇక్కడ. ఖచ్చితంగా చెప్పాలి. నీకు ఆస్తి ఇస్తాం అబ్బాయి, అభ్యంతరం లేదు, కానీ మరి నిలబెట్టుకోవాలి కదా నువ్వు. దానంతా మొత్తం కోడి పందాల్లో పెడితే, ప్యాకెట్లో పెడితే దానికోసం ఆస్తి ఇవ్వడం ఎందుకు? అంతకంటే తండ్రి అనుభవించి ఉంటే సరిపోయేది కదా. నువ్వు చెడిపోతే నాకు చెడ్డ పేరు వస్తుందిరా, ఇంత నా స్వార్థం కూడా ఉందమ్మా, నన్నే అంటారు ఊళ్ళో అందరూ. అందుకని మాకు అప్రతిష్ట రాకుండా అటువంటి పని లేకుండా నువ్వు చూసుకోవాలబ్బా, అందుకోసమే చెబుతున్నావు అని చెప్పాలి. పైగా ఇవాళ ప్రత్యేకం కుమార దశలో తొమ్మిది నుంచి పదహారు పదిహేడు ఏళ్లలోగా నేర్పవలసిన మాట అండి. ఆవేశంతో ఆగ్రహంతో మాట్లాడకూడదు, మెల్లగా మాట్లాడు, నెమ్మదిగా మాట్లాడు, సావకాశంగా సమాధానం చెప్పు అని ఆడపిల్లలకి మగపిల్లలకి అలవాటు చేయాలి. ఆవేశంలోనే ఎప్పుడూ పొరపాట్లు జరుగుతాయి. దాన్ని కూడా కుమార శతక కవి పక్కి వెంకట అప్పల నరసింహ మహానుభావుడు చెబుతున్నాడు మనకి. కడు మెల్లగా నిడునుత్తరమది అడచును క్రోధంబు తీక్ష్ణము అమరగతాను, అడచును క్రోధంబు తీక్ష్ణము అమరగతాను, అప్పుడు అప్పుడు నుడివెడునుత్తరమది, అప్పుడు నుడివెడునుత్తరమది, వడి క్రోధము పెంచునరయ వసుధ కుమారా. ఎప్పుడు మనం కోపంలో ఆవేశంలో మాట్లాడకుండా ఉండాలంటే ఒక ఉపాయం ఉంది, పెద్దవాళ్ళకైనా సరే వర్తిస్తుంది ఇది. నెమ్మదిగా మాట్లాడాలి, ప్రతి వాక్యము చుక్కబెట్టినట్టుగా మాట్లాడాలి. ఇంట్లో కూడా కాస్త కంఠం పెరిగిందనుకోండి, వాల్యూమ్ పెంచడం అంటారే, పెంచేసి ఆవేశంలో మాట్లాడామనుకో, వాక్యంలో వాక్యం కలిసిపోయి ఏమొస్తుందో తెలియక మనస్సులో ఉన్న ఆలోచనలన్నీ బయటకు వస్తాయి, కొంపలంటుకుపోతాయి. మనందరి మనస్సుల్లో ఉండే ఆలోచనలు భర్తకి భార్యకి తెలవలేదు కాబట్టే కాపురాలు సాగుతున్నాయి. ఇంకా ఎప్పుడు ఆవేశంలో ఏమొచ్చేస్తుందంటే లోపల మాట బయటకు వచ్చేస్తుంది. దాన్ని డయేరియా ఆఫ్ స్పీచ్ అంటారు. ఉప మా వాగడం విషయంలో అతిస్రావం అనమాట. ఇంకా ఆ వేగంలో వస్తుందండి. నెమ్మదిగా మాట్లాడండి. ఇగో చెప్తున్నాను కదా, చెప్తే వినాలి కదా, ఎందుకు చెప్తామయ్యా, మాకేమైనా కోపమా, ఇలా ఇదా ఇదనమాట. రామాయణంలో ఉంది కదా, భారతంలో అంత కూడా ఎందుకయ్యా, మన ఇంట్లో కూడా జరిగింది కదా, ఇదా చుక్కబెట్టడం. అవసరమైతే అదేదో సినిమాలో చూశాను నేను, శ్రీలక్ష్మి అని ఒక నటి ఉంది, బావా ప్రశ్న ఆశ్చర్యార్థకం, ఎప్పుడు వచ్చావు ప్రశ్న గుర్తు అని పంక్చువేషన్ మార్కులతో సహా చదువుతూ ఉంటుంది నవల. అలా చదవాలి. ఎందుకని ఆగాలి, ఆగి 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 ఆచి తూచి మాట్లాడితే అబద్ధాలు రావు. రఘువంశరాజులు చాలా తక్కువ మాట్లాడేవారట. త్యాగేన త్యాగే త్యాగాయ సమృద్ధార్థానాం సత్యాయ మితభాషిణాం అంటాడు కాళిదాసు. వాళ్ళు తక్కువ మాట్లాడేవారట. ఎందుకో తెలుసా? సత్యాయ మితభాషిణాం, సత్యమే మాట్లాడాలి అని మనం అనుకుంటే తక్కువ మాట్లాడాలి. ఎక్కువ వాగడం మొదలెట్టామంటే ప్రతిదానికి ఇంకా అసత్యాలే వస్తాయి. మనకేదో మనస్సులో ఒకటి తోచగానే టక్కుమని బయటికి చెప్పక్కర్లేదు, అవసరం లేదు. దాని సందర్భం వచ్చినప్పుడు చెప్పచ్చు, అంతవరకు ఆపచ్చు. ఇప్పుడు ఆపడం వల్ల నష్టమేం లేదు, చెప్పడం వల్ల నష్టం ఉంటుంది. అవతల వాడికి విసుగొచ్చింది అనుకో, ఏమిటి సోదంటారు, ఇప్పుడు అవసరమా అంటారు. అంచేత మాట్లాడేటప్పుడు ఎప్పుడు మూడు విషయాలు ఆలోచించుకోవాలి: సత్యం, ప్రియం, అత్యవసరం. నన్ను అడిగితే సత్యం ప్రియం కంటే కూడా అత్యవసరమే చాలా ముఖ్యం. మనందరి నోట చాలా అనవసరపు మాటలే వస్తూ ఉంటాయి. ఊరికే కాసేపు కూర్చుని ఆశమ్మ పోషమ్మ ఆకాక ఈహీ అని కబుర్లు, ఇవన్నీ అవసరమా? ఎందుకంటే ఓ మంచి పుస్తకం చదువుకుంటే సరిపోలేదా? ఓ ధ్యానం చేసుకుంటే సరిపోలేదా? ఇంతసేపు చెప్పుకున్నాం, రెండు గంటలు వాగాక ఏం చేస్తారు ఇద్దరు కలిసి? ఏం చెప్పుకుంటే ఏం ఉపయోగం అయ్యా, వాళ్ళ తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఈ మాట రెండు గంటలకు ముందు అనుకుని రెండు గంటలు కలిసి వచ్చేది. మీరు ఇదంతా ఎందుకు చెప్పుకున్నట్టు? పైగా ఇవాళ ఇంకో ప్రమాదం ఉందండి ప్రత్యేకంగా. ఈ ఈ పది ఈ ఐదారేళ్ల బట్టి ఒక ప్రమాదం ఏంటంటే, ఇందులో ఎవరు రికార్డు చేస్తున్నారో తెలియదు, కొంపలు అంటుకుపోతాయి. బే ఎవరిని నమ్మడానికి వీల్లేదు. ఇక్కడ ప్యాంట్ వేసుకొస్తాడు, లోపల ఉంటుంది, పెట్టేస్తే నొక్కేస్తాడు అక్కడే.
అవన్నీ నొక్కేసిన తర్వాత ఫేస్బుక్లో పెట్టి ఈయన అభిప్రాయాలు ఇవి అని పెట్టేస్తాడు, కొంపలు అంటుకుపోతాయి. ఇక్కడి నుంచి ఆ వాయిస్ అయిందా కాదా, ఫోరెన్సిక్ ల్యాబ్ ఎన్ని ఉన్నాయో ఇక్కడ, శ్మశానం వరకు అన్ని పరీక్షలే. ఇంత భయంకరమైన యుగంలో మాట్లాడడం తప్పే కదండి, మాట్లాడడం మహాపాపం, ప్రవచనాలు చెప్పడం ఇంకా ఘోరం. అయినా మీద మాకు చేతనైన విద్య అది ఒకటే, ఏం చేయమంటావు, రెండు గంటలు మాట్లాడక తప్పదు ఇక్కడ. ఇందులోంచి రికార్డింగ్ వేరే వాళ్ళు వద్దని ఇది ఒకటి ఎందుకు ఏర్పాటు చేసానో తెలుసా? నాకేం మొహమాట వల్ల కార్యకర్తలు నాకు ఆప్త మిత్రులు, అందరికీ చెబుతున్నాను నేను. ఈ ఇది బయటికి వెళ్ళిందంటే ఉపన్యాసం మొత్తం పక్కనట్టు ఇందులో మధ్యలో ఒకటేదో నోరు మూసుకోమని చెప్పాలి అన్నాం అనుకో, నోరు మూసుకో అన్న గరికిపాటిని పెడుతున్నాడు అక్కడ వాడు. పక్కన ఎవరిదో బొమ్మ పెడుతున్నాడు, వాడు నేను నోరు మూసుకోమన్నట్టుగా. ఎంత దారుణం, వారెవరో నాకు తెలియదు, నేను ఎందుకన్నానంటే ఇందులో ఏదో కాస్త కోపంగా వచ్చిన మాట కూడా బయటికి లాగి దాన్ని పెట్టి పక్కన ఇంకోటి బొమ్మ, ఆయన అలా అన్నప్పుడు మనం ఎలా అన్నట్టుగా అర్థం. చూసిన వాడు ఏమనుకుంటాడు, ఆయన్నే అన్నాం అనుకుంటాడు. ఇది ఎక్కడ గొడవ, ఇది ఇన్ని జాగ్రత్తలు పడవలసి వస్తుంది. అలాగని మొత్తం మానేద్దామంటే చూశారు కదా ఎలా ఉన్నారో ఇందాక వస్తుంటే చూసి ఎంత నమస్కారాలు చేసి ఒక ఆవిడ ఎవరో ఉంటుంది, దేవుడిచ్చిన వరం అంటే దేవుడిచ్చిన వరం ఉంటుంది, కళ్ళనీళ్ళు వచ్చే నాకు. ఈ మానవుడు ఇంత చేస్తే ఐదు అడుగులు రెండు అంగుళాలు నా పొడువు, బతికింది అరవై ఏళ్ళు, మీకేమో దేవుడిచ్చిన వరంలా కనపడుతున్నానంటే నా కర్తవ్యం ప్రవచనాలు చెప్పడం, నా కర్తవ్యం, ప్రాణం పోయే వరకు చెబుతా. ఒక జాతికి దేవుడిచ్చిన వరంగా ఒక సామాన్యమైన మానవుణ్ణి భావిస్తున్నారు అంటే భగవంతుడు నాకు నిర్దేశించిన కర్తవ్యం ఈ ప్రవచనాలు చెప్పడం. అది తెలిసిపోతుంది స్పష్టంగా. ఎలా మానేస్తాము? దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవడమే, చేసేదేం లేదు ఇక్కడ ఇంకా. అందుకే నేను మొహమాటం లేకుండా చెబుతున్నా, ఈ వ్యతిరేక విమర్శలు ప్రచారాలు దయచేసి నమ్మకండి, అవన్నీ అబద్ధాలు, దొంగ వీడియోలు, మార్ఫింగ్లు.